నమస్తే అండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇది హైదరాబాద్లో కేసు, హైదరాబాద్లో చూసిన వాస్తు అండి. ఇది హైదరాబాద్లో ఒక ఇంట్లో చూసిన వాస్తు ఇది. ఈ వాస్తు అనేది చాలా, ఈ దీంట్లో ఉన్న దోషాలన్నీ చాలా దారుణమైనవి అండి. ఇది మీకు తెలుసు. తూర్పు, పడమట, ఉత్తరము, దక్షిణము, ఈశాన్యము, ఆగ్నేయం, నైరుతి, వాయువు. ఇది ఎట్లా ఉంది. ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూము, ఇది హాలు, ఇది కిచెన్ అండి. ఈ మెట్లు ఈ విధంగా ఉన్నాయి. ఈ ఇంటికి కాంపౌండ్ వాల్ అనేది నిర్మించుకోలేదు వీరు, ఏదో కారణం వల్ల నిర్మించుకోలేదు. ఇక్కడ వీళ్ళు నన్ను పిలిచిన కారణం కానీ, లేదంటే ఇంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే, ఈ ఇంట్లో ఉన్న అబ్బాయి ఎవరైతే అబ్బాయి వేరే గొడవల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి వేరే కారణాల వల్ల ఇతను జైలుకి వెళ్ళాడు. ఇంట్లో అబ్బాయి వేరే కారణాల వల్ల జైలు పాలయ్యాడు. ఈ జైలు పాలు అవటం వల్ల ఇంట్లో ఉన్నవారు చాలా ఇబ్బంది పడ్డారు. అసలు ఎందుకు వీరు జైలు పాలయ్యారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అంటే, ఒక ఈ ఉత్తర వాయు దోషమే కాకుండా వీరికి వచ్చేసరికి ఈ పడమట నైరుతి, దక్షిణ నైరుతి ఈ రెండు దోషాలు కూడా వీరికి యాడ్ అయ్యాయి. దీంతో పాటు దీంతో కూడా యాడ్ అయ్యాయి. అవి ఏ విధంగా యాడ్ అయ్యాయి అంటే, ఏ విధంగా యాడ్ అయ్యాయి అంటే, వీరు ఇక్కడ ఫస్ట్ వచ్చేకి ఇల్లు ఈ ఇంటికి ఆనిచ్చేసి బాత్రూమ్ అనేది పెట్టారు. ఇది ఫస్ట్ కారణం వచ్చేసరికి ఇంటికి ఆనిచ్చేసి బాత్రూమ్, ఇది బాత్రూమ్ గాను ప్లస్ టాయిలెట్ గాను వాడుతున్నారు. ఇక్కడే స్నానం చేస్తారు, టాయిలెట్ బాత్రూమ్ రెండింటిగా వాడుతున్నారు. దానిలోనే సెప్టిక్ ట్యాంక్ కూడా నిర్మించుకున్నారు. అంటే ఏడే గొయ్యి చేశారు, వాయు స్థానంలోనే ఒక గొయ్యి పెట్టి ఆడ బావి పెట్టారు. అంటే ఇక్కడ ఏంటంటే ఇల్లు అనేది ఎల్లాకారంలో ఇట్లా పెరిగింది. నేను చాలా వీడియోలో చెప్పాను, నేను ఉత్తర వాయువు కనుక పెరిగితే చాలా ప్రమాదకరమైనది అని. దీనివల్ల ఈ ఇంట్లో ఉన్న అబ్బాయి జైలు పాలయ్యాడు. దీనివల్ల ఇంట్లో వాళ్ళకి నేమ్ పోయింది, మనశ్శాంతి లేదు. వీరు ఎప్పుడు ఏదో విధంగా ఆలోచిస్తూనే ఉంటారు. కోర్టు కేసులని, వాయిదాలని, పోలీస్ స్టేషన్లని, సెటిల్మెంట్లని ఈ విధంగా వీరిని వెంటాడుతూనే ఉంటున్నాయి. దీనికి తోడు ఈ అబ్బాయి జైలుకు పోవటానికి గల ఇంకొక కారణం ఏంటంటే, ఈ విధంగా ఉన్నప్పుడు ఇదంతా పల్లంగా ఉంది, ఇదంతా బాగా పల్లంగా ఉంది. ఈ ఇంటి పక్కన ఇది చాలా డౌన్గా ఉంది, ఇది అంతా బాగా డౌన్గా ఉంది.
ఇదంతా డౌన్గా ఉంది, ఇదంతా మెరకగా ఉంది, అంటే ఎత్తుగా ఉంది. ఇది ఎత్తుగా ఉంది. పరిసర వాస్తు ప్రకారం చూస్తే ఇది అంతా ఎత్తుగా, ఉత్తరం అంతా హైట్గాను, ఈ దక్షిణం అంతా డౌన్గాను ఉంది. ఈ డౌన్గాను ఉండి ఇదంతా పల్లంగా ఉండటం వల్ల ఇక్కడ కూడా నుయ్యిలు, అంటే వాన కురిసినప్పుడు నుయ్యి కొయ్యలు ఏర్పడుతున్నట్టు ఇక్కడ అంతా నీరు నిలవటము, వేస్టేజ్ ఉండటము, ఆ విధంగా ఉండటం వల్ల ఈ నైరుతి దోషం అనేది ఇది ప్లస్ పడమటి నైరుతి, దక్షిణ నైరుతి ఈ రెండు దోషాలు కూడా దీనికి యాడ్ అయినాయండి. ఇది అసలు బాత్రూమ్ కడతాం ఒకటి అయితే, సెప్టిక్ ట్యాంక్ రెండో దోషం అయితే, మూడోది ఈ పడమట నైరుతి, దక్షిణ నైరుతి ఈ రెండు పల్లాలైనవి. ఈ దోషాల వల్ల ఈ ఇంట్లో ఉండే అతను జైలు పాలు అయ్యాడు. దీనివల్ల వీళ్ళు ఆర్థికంగాను మానసికంగాను నష్టపోయారు. కాబట్టేసి ఎవరైనా సరే ఇల్లు అనేది నిర్మించుకున్నప్పుడే మీరు చుట్టుపక్కన పరిసర వాస్తు కూడా ఒకసారి సరిచేసుకోండి, చూసుకోండి మీరు. కాబట్టేసి ఎప్పుడైనా సరే మనకి ఈ నైరుతి అనేది ఎత్తుగానే ఉండాలి. ఈ నైరుతి పల్లంగా ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. నేను ఇవి చాలాసార్లు చెప్పాను. నైరుతి హైట్గా ఉండాలి, ఇది ఇక్కడి నుంచి ఇది మొత్తం హైట్గా ఉండాలి, ఇది పల్లంగా ఉండాలి అని చెప్పేసి. కాబట్టి వీరు ఈ చిన్నవి చేసుకోలేకపోవటం వల్ల చివరికి ఇది పెద్ద సమస్యగా తెచ్చిపెట్టింది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే ఈ చిన్న చిన్న దోషాల వల్ల మానసిక ప్రశాంతత లేకపోవటం, లేదంటే గొడవలు, కొట్లాట్లు, భార్యాభర్తల మధ్య గొడవలు అలాంటివే వస్తాయి. డబ్బు పరంగా, ఆర్థిక పరంగా సమస్యలే వస్తాయి. అంతేగాని జైలుకు పోవటము, నేర చరిత్ర సృష్టించడం అనేది ఉండదు. ఎప్పుడైతే ఈ ఉత్తరవాహిని దురుడు ఇది కానీ ఇది కానీ యాడ్ అయితే ఈ దోషాలకి క్రూరంగాను మూర్ఖంగాను తయారవుతారు. కాబట్టి ఈ వీడియో చూసిన వారు ఎవరైనా సరే ఉంటే ముందు అర్జెంటుగా ఇదంతా మెరక వేసుకోండి, అంటే హైట్ లేపండి, ఇదంతా హైట్ లేపండి. లేకపోతే వీరు ఈ విధంగా కాంపౌండ్ వాల్ నిర్మించుకున్నా సరే, కాంపౌండ్ వాల్ నిర్మించుకొని అప్పుడు ఈ పరిసర వాస్తు అనేది వీరి మీద ఎట్టి పరిస్థితుల్లో ప్రభావం చూపించదు. ఈ విధంగా నిర్మించుకొని ఇది అంత హైట్ పెట్టుకొని ఇది పల్లంగా పెట్టుకుంటే వీరికి ఇంత దోషం వచ్చేది కాదు. కేవలం ఈ కాంపౌండ్ వాల్ లేకపోవటం వల్ల, ఇదంతా పల్లంగా ఉండటం వల్ల ఈ ఇంట్లో ఇన్ని ఇబ్బందులు జరిగినాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వారు ఇలాంటి సమస్యలు ఉంటే మీరే సరి చేసుకోండి. Thank you అండి.